ఇంకా నలభై ఎనిమిది గంటలు మాత్రమే మిగిలాయి. మిథున రాశి వారికి రాబోతున్న మార్పులని చూస్తే తప్పకుండా షాక్ అవుతారు. ఇంకా నలభై ఎనిమిది గంటల్లోనే మిథున రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు చూడబోతున్నారు, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశి వారి ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కూడా కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ఎప్పుడూ ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారి చక్కని శారీరక నిర్మాణం, వయసు కనిపించలేని ముఖాలు కూడా కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చాలా చిన్నవారి వలె కనిపిస్తూ ఉంటారు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని వీరు తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కూడా కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులను చేసుకుంటూ చాలా తెలివిగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ కూడా తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. మిథున రాశి వారు అల్ప సంతోషి అని వీరిని చూసి చెప్పవచ్చు. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి ఉంటుంది. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా అంతే ఇష్టపడతారు. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో గ్రహాల అనుకూలత అనేది ఏ విధంగా ఉంటుంది, గ్రహాల అనుకూలత కారణంగా వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, మరొక నలభై ఎనిమిది గంటల్లోనే వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో కొన్ని నిర్ణయాలు అనేవి మీకు చాలా అనుకూలంగా వస్తాయి. కొన్ని సంఘటనలు చాలా బాధను కూడా కలిగిస్తాయి. ఆ ధైర్యపడకుండా ముందుకు సాగితే మేలైన ఫలితాలు సం సంప్రాప్తం అవుతాయి. దుర్గాస్తుతి పఠించడం మేలు. ధైర్య సాహసే లక్ష్మి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగినట్లయితే విశేషమైన కార్యసిద్ధి కలుగుతుంది. వ్యాపారంలో లక్ష్మీ కటాక్ష సిద్ధి ఉంటుంది. ఉద్యోగంలో శ్రమతో కూడిన విజయాలు ఉంటాయి. పట్టుదల తగ్గకుండా చూసుకుంటే మేలండి. రెట్టించిన ఉత్సాహంతో పనిచేయాలి. ముఖ్యమైన విషయాలలో సమాచార లోపం అనేది లేకుండా చూసుకోవాలి. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. అవసరానికి ఆదుకునే వారు కూడా ఉన్నారు. ప్రశాంతమైన ఆలోచనలతో గొప్పవారు అవుతారు. మాట విలువ పెరుగుతుంది. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకోవాలి. అనుకోని విధంగా ఆర్థిక అవసరాలు కూడా పెరుగుతాయి. మీకు ఈ వారాంతంలో లాభం కలుగుతుంది. వారం మధ్యలో మీకు మేలు చేకూరుతుంది. ఈశ్వర ఆరాధన శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో పెను మార్పులు చూడబోతూ ఉన్నారు. మీరు కోరుకునే జీవితమే మీకు లభిస్తుంది. కొన్ని కొన్ని విషయాల్లో మీరు కొంచెం జాగ్రత్త పడాలి కూడా. ఆ విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో గ్రహాల అనుకూలత కారణంగా వీరి జీవితం చాలా అద్భుతమైనటువంటి మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు. వీరు కోరుకునే జీవితమే లభిస్తుంది. ఈ రా ఈ రాశి వారు వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడులు చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా మంచి లాభాలు అనేవి కూడా గడిస్తారండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణానికి సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు బాగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచనలు చేట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్యం వృత్తుల్లో కూడా వీరు బాగా రాణిస్తారు. మిథున రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన అయితే చేయలేరు. అందుచేత వీరికి ధనము గురించి చింత, భవిష్యత్తు గురించి ఆందోళన కూడా ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహం తక్కువగా ఉంటుంది. ప్రేమ ఒకరితోనూ వివాహము మరి ఒకరితోనూ వీరి జీవితంలో జరగవచ్చైనప్పటికీ ఇటువంటి విషయాలు ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అయితే వీరికి విలాస వివాహంతో పాటుగా ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ యొక్క జీవిత భాగస్వామిని ఎప్పుడు కూడా విమర్శిస్తూ ఉంటారు. మిథున రాశి వారికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించడం జరగాలి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు మంచి నైపుణ్యం ఉంటుంది. వీణ లాంటి వాయిద్యాల్లో కూడా చాలా మంచి నైపుణ్యం కలిగి ఉంటారు. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టు పని, అల్లిక పని, గృహోపకరణాల అలంకారములు యందు వీరు చక్కటి ప్రావీణ్యత ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచడంలో ప్రత్యేకమైనటువంటి కౌశలం కూడా దాగి ఉంటుంది. ఈ రాశికి చెందిన వారు తేజోవంతులుగా, సౌందర్యవంతులుగా ఉంటారు. ప్రతి విషయంలోనూ సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తూ ఎప్పుడూ నవ్వుతూ ఉండే లక్షణాలతో అందరితోనూ కూడా కలిసిపోయేవారుగా కూడా వీరు ఉంటారు. ఈ రాశికి చెందిన వారు ఉన్నత స్థాయి ఉద్యోగాలను చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వారికి ఇష్టమైన రంగాలను ఇందుకు ఎంచుకుంటారు. పాత్రికేయ వృత్తితో పాటు సంబంధిత మీడియాలో అగ్రస్థాయిని చేరుకుంటారు. ఈ రాశి వారు ధనవంతులుగా ఉంటారు. ధన సంపాదనలోనే తమ జీవితాన్ని గడుపుతారు. ఈ రాశికి చెందిన వారికి సినిమాలు, పుస్తకాలు చదవడం, ఈత కొట్టడం వంటి అనేకమైన అలవాట్లు కలిగి ఉంటారు. ఈ అలవాట్ల కారణంగా వీరు ఉన్నత స్థానానికి కూడా వెళ్ళగలుగుతారు. ఈ రాశి వారు వ్యాపార వ్యవహారాలలో చురుకుగా ఉంటారు. అభివృద్ధి సాధిస్తారు. సిమెంటు, భవన నిర్మాణ రంగాలు కూడా వీరికి కలిసి వస్తాయి.
మిథున రాశికి చెందిన వారు నిదానస్తులుగా, నిశ్శబ్దంగా తమ పనులు తాము చేసుకుపోయేవారుగా ఉంటారు. వీరి జీవ విధానం చాలా బాగుంటుందనే చెప్పాలి. వృషభ, సింహ, కన్య, తులారాశులకి చెందిన వారు వీరికి స్నేహితులుగా ఉంటారు. అయితే మొదటగా స్నేహితులైన వారు వీరి ప్రవర్తన కారణంగా క్రమంగా శత్రువులుగా కూడా మారుతారు. కాగా మీనరాశికి చెందిన వారు వీరికి బద్ధ విరోధులుగా ఉంటారు. వీరు సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నతాశయాలతో ముందుకు వెళతారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసే యత్నాలు సఫలమవుతాయి. ఏది ఏమైనప్పటికీ వీరికి విద్యపైన ఎనలేని మమకారం కూడా ఉంటుంది. ఈ రాశికి చెందిన వారు సర్వుల అభిప్రాయాలను అంగీకరించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఎటువంటి గందరగోళం కూడా లేకుండా నిశ్శబ్దంగా అనుకున్న దానిని సాధించేవారుగా ఉంటారు. చంచల స్వభావం కలిగిన మిథున రాశి వారి మెప్పును పొందడం కూడా చాలా సులభం. అయితే ఇదే కారణంతో వారికి దూరం అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. ఈ రాశి వారు అప్పుడప్పుడు అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటూనే ఉంటారు. ముఖ్యంగా వ్యాయామం చేయని వారు కావడంతో వీరికి అనారోగ్య సమస్యలు కూడా తేలికగా వస్తాయి. జ్వరం దగ్గర నుండి మొదలై పెద్ద పెద్ద సమస్యలుగా కూడా వీరు మారుతారు. ఎందుకంటే వీరికి ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ అయితే ఉండదు కాబట్టి. ఈ రాశికి చెందినవారు సప్తముఖి రుద్రాక్ష ధరించాల్సి ఉంటుంది. మిథున రాశి మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్ష ధరించాలి. ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్ష ధరించాలి. పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష ధరించడం చేత శుభ ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారి అదృష్టపు సంఖ్య మూడు మరియు ఏడు. మిథున రాశి వారిపైన బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు బుధవారం అవుతుంది. అదేవిధంగా వీరికి సోమవారం కూడా కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. వీలున్నప్పుడల్లా శనిదేవుని ఆరాధించండి. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడీని ఉంచండి. ఉద్యోగస్తుల పనులలో అనుకూలత కొరకు ఒక పసుపు కొమ్మును పసుపు రంగు వస్త్రంలో చుట్టి ఆఫీస్ బ్యాగ్లో పెట్టుకోండి. అనుకూలమైన దాంపత్య జీవితం కొరకు మీ గదిని ఎరుపు మరియు పసుపు రంగులతో అలంకరించండి. శుభప్రదమైన మంగళవారం తిథి రోజున శ్రీ హనుమంతుల స్వామి వారికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ప్రతిరోజు లేదా మంగళవారం, శనివారాలు, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను, ఇతర హనుమాన్ మంత్రాలను, స్తోత్రాలను పఠించండి. ప్రతిరోజు రాహు మంత్రాలు పఠించండి. శనివారం రోజున నలుపు రంగు ధాన్యాలు, వస్త్రాలు, వస్తువులు ఆలయ పురోహితులకు, పేదవారికి దానం చేయండి. మీ పనులలో ఆటంకాలు తొలగిపోవాలంటే నిత్యం వినాయకుడిని పూజించండి. వినాయకుని మంత్రాలు, స్తోత్రాలు పఠించండి. అనేక విషయాల్లో అనుకూలత కొరకు మిథున రాశి వారు గోవులను పూజించి సేవిస్తే మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.